నమస్తే మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్ నేను మీ రామకృష్ణ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను పరం చేసి పేద ప్రజానికానికి తీవ్రమైన ఇబ్బందులు కలిగించిందని మార్కాపురం నియోజకవర్గ వైస్ఆర్సీపీ ఇన్ఛార్జీ మాజీ ఎమ్మెల్యే అన్నార్ రాంబాబు ఆరోపించారు ఆయన శనివారం పార్టీ కార్యాలయంలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోస్టర్ల ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు ఆవిష్కరణ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలకు సంబంధించిన వాటిల్లో పదిటిని పీపీపీ విధానం ద్వారా అమలు చేస్తామంటూ ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు ప్రభుత్వమే మెడికల్ కాలేజ్ నిర్వహించాలని సందర్భంగా డిమాండ్ చేశారు లేఖల సమావేశంలో పట్టణాధ్యక్షులు సలీము నాయకులు శ్రీనివాసరెడ్డి బొగ్గరపు శేషయ్య సయ్యద్ గౌస్ తదితరులు పాల్గొన్నారు ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగా ఆమోదం తీసుకుని వచ్చి అందులో ఐదు మెడికల్ కాలేజీల్ని పూర్తి చేసి క్లాసులు కూడా మొదలై జరుగుతున్న విషయం అందరికీ తెలుసు అందులో భాగంగానే నిన్ననో మొన్ననో ఆ ఐదు మెడికల్ కాలేజీలకి పీజీ సీట్లు అరవై కూడా అలాట్ కావడం జరిగింది ఈ సంవత్సరాల నుండి అరవై పీజీ సీట్లు కూడా మంజూరు జరిగింది మిగిలినటువంటి కాలేజీల్లో పది అండర్ కన్స్ట్రక్షన్లో ఉండి రెండు పూర్తయిందయి వాటిని నిర్లక్ష్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆర్గనైజేషన్ మంజూరు చేసినప్పటికీ వీళ్ళు తిరస్కరించడం కూడా మనందరికీ తెలుసు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తున్నటువంటి ఒక ఆలోచన అలాగే వారికి కావలసినటువంటి వారికి కావాల్సినటువంటి వారికి లబ్ధి చేకూర్చాలన్నటువంటి భావాలతోటి ఈ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేసి ప్రైవేట్ ద్వారానే నడపాలని చెప్పేసి ఒక దురదృష్టకరమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగిందనేది కూడా మనందరికీ తెలుసు దానికి నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే మిగిలినటువంటి కొన్ని పార్టీలు కొన్ని ప్రజా సంఘాలు మేధావులు అలాగే రిపోర్టర్స్ అందరూ కూడా అంటే జర్నలిస్టులు ఎంతోమంది వ్యతిరేకత తెలిపిన దానికి కూడా వాళ్ళు మళ్ళా పునరాలోచన చేసుకోకుండా దాన్ని అలాగే కొనసాగింపుగా ప్రైవేట్ పరం చేసేదానికే మొగ్గు చూపుతా ఉన్నారు దానికి నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి ఆ కోటి సంతకాల సేకరణ చేసిన తదుపరి వచ్చే నెల ఇరవై ఐదు తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ గవర్నర్ గారిని అపాయింట్మెంట్ తీసుకొని వారికి ప్రజల యొక్క నిరసన పత్రాలని అందించి రాజ్యాంగబద్ధంగా గవర్నర్ గారికి ఉన్నటువంటి రాజ్యాధికారాలని ఉపయోగించి ఈ కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని వచ్చి ప్రైవేటు పరంగా కాకుండా ఉండేదాని కోసం అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కార్యక్రమం కూడా చేపట్టింది దాంట్లో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా భాగస్వాములు కండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు అలాగే ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ మంగళవారం రోజు ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఒక రెప్రజెంటేషన్ను ధర్నాగా వెళ్ళి మన నిరసన తెలుపుతూ అక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారికో ఆర్నవ్ గారికి ఇవ్వమని చెప్పేసి పార్టీ ఆదేశాలు ఇచ్చింది దాని తరిపల ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ మంగళవారం ఉదయము పదిన్నరకి పాత బస్ స్టాండ్ సెంటర్లో ఉన్నటువంటి దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర వారికి అర్పించి అక్కడి నుండి ర్యాలీగా సబ్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మన యొక్క నిరసనను తెలుపుతూ సబ్ కలెక్టర్ గారికి ఒక నివేదిక ఒక విన్నపం అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇందులో ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి మార్కాపూర్ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి నాయకులు కార్యకర్త కూడా ఆ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని అలాగే ప్రజలకు కూడా ఈ విషయాన్ని తెలియపరిచి ప్రజలు కూడా ఎక్కువ సంఖ్యలో అందులో భాగస్వాములు కావడానికి సాగ సపోర్ట్ అని కృషి చేయండి అని కూడా విజ్ఞప్తి చేస్తూ అలాగే పార్టీలకు అతీతంగా వివిధ సంఘాల పెద్దలకు అలాగే మిగిలినటువంటి పెద్దలందరికీ మేధావులకు పార్టీల పెద్దలకు కూడా నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఇది ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల ప్రజలకు చాలా ఇంత ఇబ్బంది జరుగుతుందనేది మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు పార్టీలు కాకుండా మనందరం కూడా కలిసికట్టుగా దీన్ని వ్యతిరేకించి ప్రైవేటు పరం కాకుండా మెడికల్ కాలేజీని ప్రభుత్వ పరంగానే కొనసాగింపు అలాగే ప్రభుత్వ పరంగానే ఆ మెడికల్ కాలేజీకి అనుసంధానంగా ఉండేటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే మాత్రం కార్పొరేట్కి తగ్గకుండా ఏర్పాటు చేయబోయేటువంటి ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ టీచింగ్ హాస్పిటల్ కూడా ప్రభుత్వ పరంగానే నడిచేందుకు మీ యొక్క సపోర్టు కూడా ఇచ్చి ఈ కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని వచ్చి తద్వారా రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వ్యతిరేకిద్దాం అలాగే ప్రధానంగా మార్కాపూర్ నియోజకవర్గానికి మార్కాపూర్ నియోజకవర్గం పక్కనే ఉన్నటువంటి ఎర్రగొండపాలెం గిద్దలూరు నియోజకవర్గాలకు జరగబోయేటువంటి తీవ్రమైనటువంటి అన్యాయాన్ని వ్యతిరేకిద్దాము అని చెప్పేసి మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ ఇందులో భాగస్వాములమై రాబోయే రోజుల్లో ఇప్పుడైతేనేమి రాబోయే రోజుల్లో అయితేనేమి మన ప్రాంతానికి జరగబోయేటువంటి అన్యాయాన్ని వ్యతిరేకిద్దాం మనం ఏమి ఉద్యమ కోరికలేం కోరడం లే మొత్తం కలిపి ఐదు వందల యాభై కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక్క రూపాయ ఖర్చు పెట్టలేదనుకున్నప్పటికీ కూడా ఆడ లేదు అని మనం వాళ్ళు భావించినప్పటికీ కూడా ఐదు వందల యాభై కోట్ల రూపాయలతోటి మెడికల్ కాలేజీ నిర్మాణం అనేది అవుతుంది ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేని నిస్సాయ పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ప్రజలకు ప్రభుత్వ పరంగానే ఈ కాలేజీని రన్ చేపిస్తే ఎన్ని ఉపయోగాలు ప్రైవేట్లో సరైనటువంటి ఫ్యాకల్టీ దొరకదు సరైనటువంటి ఫ్యాకల్టీ దొరకదు ప్రైవేట్లో డబ్బులు పెట్టి వైద్యం చేయించుకోవాలి కాబట్టి వైద్యానికి పేషెంట్లు కూడా పోరు అటువంటి పరిస్థితుల్లో విద్య నేర్చుకునేటువంటి విద్యార్థులకు ఎన్నో నష్టాలు జరుగుతాయి ప్రతి ఒక్క ప్రభుత్వ పరంగా విద్యను అభ్యసించాలనుకునేటువంటి హైయెస్ట్ నీట్లో ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడా మొట్టమొదటిగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో చేరేదానికే సుముఖత చూపిస్తారు ముందు అక్కడ కోరుకుంటారు అక్కడ సీట్లు అయిపోయిన తర్వాత మాత్రమే మా తర్వాత మాత్రమే ప్రైవేట్ కాలేజీల జోలికి వెళ్తారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు అది గమనించాలి ప్రజలు కూడా అది ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు ఉన్నటువంటి గొప్పతనం అలాగే ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఈ ప్రైవేట్ వ్యక్తులు పెట్టుబడి పెడితే ఐదు వందల కోట్ల డబ్బు దాని మీద వచ్చేటువంటి వండి లాభాపేక్ష లాభాపేక్ష చేతి ఏ వ్యాపారానికి రాదు వాళ్ళు ఏమీ సర్వీస్ చేయడానికి రావడం లే వాళ్ళు సేవా దృక్పథంతో రావడం లే సేవా దృక్పథంతో వచ్చే మాట అయితే ఇబ్బంది లే కానీ వాళ్ళ డబ్బు వాళ్ళు ఎల్లించుకోవాలి కదా ఎల్లించుకోవాలంటే ఇవన్నీ కూడా ప్రజల మీద పడేయే కదా అటు చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఆర్థిక భారం కావలసి అవుతుంది లేదా వాళ్ళ పేషెంట్లకు కూడా నష్టం జరుగుతుంది ఇన్ని నష్టాలు మన ప్రాంతానికి జరుగుతున్నాయి కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఇన్ని ఈ ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ పీపీపీ విధానాన్ని వ్యతిరేకించి ప్రైవేటు పరం కాకుండా ప్రభుత్వ పరంగానే ఇది కొనసాగేదానికి మీ అందరి యొక్క సహకారం అందించండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ कार्यक्रमानंदर नमस्कार जय हिंदी यू फॉर वाचिंग अग्नी ट्वटी फोर् टाक्स